శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. ఈ రోజుటికి చాలా శక్తివంతమైన నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. మొదటి పాదంలో ధనుసులో ఉన్న చంద్రుడు తర్వాత 2-3 పాదాల ద్వారా మకర రాశిలోకి చంద్రుడు చేరడం అనేది సంపూర్ణంగా బలం కలిగిన రోజుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా కానీ చంద్రుడు నాలుగవ స్థానంలోకి వస్తే మీకు ఇంట్లో సమస్యలు తీరుతాయి, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, ప్రేమలో మీరు అధిక శాతం శ్రద్ధ చూపిస్తారు, కుటుంబీకుల దగ్గర ఎక్కువ సమయం గడపాలని ప్రయత్నాలు చేస్తారు. అలాగే మీ తల్లిగారి ఆశీస్సులు వాళ్ళ అడుగుజాడల్లో నడవడం అనేది కూడా జరుగుతుంది. ప్రత్యేకంగా చంద్రుడు ఎప్పుడైనా కానీ ఆయన రాశికి ఏడవ రాశిగా ఉన్న మకర రాశిలో చేరినప్పుడు తన సొంత రాశిని 10వ ఇంటిని చూసుకుంటాడు. అంటే మనకు రావలసిన ఉద్యోగంలో కానీ ప్రయత్నాల్లో విజయం పొందడం, అలాగే డబ్బులు పరమైన విషయాల్లో కలిసి రావడం, ప్రత్యేకంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి వృత్తిపరమైన విషయాల్లో ఎదుగుదల అనేది కనబడుతుంది. అలాగే ప్రేమలో ఉన్న వారికి కూడా చాలా సంతోషంగా ఉంటారు. చిరునవ్వుతో సంతోషంగా గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు చేసుకునే అవకాశం ఈరోజు కలిగిస్తుంది. నిరాశ కలిగించే కొన్ని ఇబ్బందులు కలిగిస్తుంటారు. అది నిజాయితీ లేని మాటల వల్లనే ప్రేమలో కలుషితమైన భావాలు కలిగి ఉంటారని ఇప్పుడు అలాంటిదన్నీ ఉండదు. ఈరోజు చాలా ఉదయం నుంచి సాయంత్రం వరకు మంచి మాటలు పలకడం, దాని ద్వారా మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవడం ఇలాంటిదన్నీ ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా ఈరోజు మనం చెప్పాల్సింది ఏమంటే బుధగ్రహము గురుగ్రహము ఒకటవ్వడం భాగ్యరాశిలోకి, ధనానికి సంబంధించిన స్థానం బలంగా ఉండడం, వృద్ధి రేటు చాలా పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు చాలా మీ అభివృద్ధి పరచుకోండి. ఇంకా చాలా ఆకర్షితులమైన వ్యాపారాన్ని మీరు సంపూర్ణంగా విజయం వైపు నడిపించవచ్చు. ఎందుకంటే మీకు చాలా కాలం తర్వాత బుధుడు ఎప్పుడైనా కానీ మిథున రాశిలో రావడం అనేది చాలా ప్రత్యేకత. అందువల్ల చిరు వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు దిగులు చెందకుండా వ్యాపారంని అభివృద్ధి పరుచుకునే అవకాశం మీకు కలుగుతుంది. అలాగే మీకు ప్రత్యేకమైన విషయాల్లో ఏమంటే ఈరోజు సంపూర్ణంగా నక్షత్ర బలం చాలా బలంగా ఉండడం వల్ల మనల్ని శత్రువులుగా చూసిన వారు కూడా మిత్రులుగా అయ్యే అవకాశం ఉంటుంది. లేదా మనసు రీతిగా చాలా దగ్గరైన వాళ్ళు, బంధువులు, స్నేహితులు, ఏదో ఒక చిన్న అలకతో దూరమైన వారు ఈ రోజుటికి కలుసుకునే అవకాశం కూడా ఉంటుందని మీకు పరిపూర్ణంగా వివరిస్తున్నాం. అలాగే మీరు ప్రత్యేకంగా ఈరోజు ఒక ఎదురు చూడని ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని ఇవ్వగలుగుతుంది. అందరూ ఆనంద సంతోషమైన గడియల్లో ఈరోజు ఉండడం జరుగుతుంది. ఉద్యోగస్తులకి వాళ్ళ స్థానం మార్పులు కానీ వాళ్ళు చేరిన చోట కానీ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ భయం వద్దు, ఇబ్బందులు ఏం లేవు. చాలా ప్రశాంతంగా మీరు పోయి చేరుకోవడం, అక్కడ ఉద్యోగ రీతిగా మీరు చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బందులు కలిగించినా నిరంతరం మీరు దాన్ని గమనించుకోవడం, దాన్ని అధిగమిస్తూ పోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు రాదు. ఉద్యోగంలో చేరేయాలి ప్రయత్నాలు అలాగా ప్రతిరోజు లక్షలాది మంది, వేలాది మంది ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉంటారు. 24 గంటల సేపులో వాళ్ళ ప్రయత్నం ఫలించే వాళ్ళ సంఖ్య 90% ఉండబోతుంది. అందువల్ల హెచ్చుతగ్గులైన ధన సంపాదన అయితే కలిగి ఉంటే ఖచ్చితంగా మీరు వెళ్ళి ప్రయత్నాలు చేసుకోండి, మంచి ఫలితం అనేది కనబడుతుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకంగా ఈరోజు చాలా శుభకరమైనది, సంతోషకరమైనది. లక్ష్మీదేవి అనుగ్రహం, అలాగే లక్ష్మీ నరసింహస్వామిని దేవారాధన పూజలు చెయ్యండి. కుటుంబ ఆరోగ్యము, ధన సంపాదన అభివృద్ధి పరుచుకునే అవకాశం ఈరోజు కలిగి ఉంటారు. అందువల్ల మీరు ఎవరైనా స్త్రీలు వ్యాపారం చేయాలి, నూతనంగా చేయాలి, ఇంట్లో ప్రశాంతతగా ముందుకు వెళ్ళాలి అనుకున్న వారు త్వరగా మీరు వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోవడానికి వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఉద్యోగాల్లో చేరాలి అని అనుకున్న కోరిక ఉన్న వారికి కూడా ఉద్యోగాల్లో విజయం కలిగిస్తుంది. అలాంటిది ఉద్యోగం చేస్తున్న వాళ్ళలో ఏమైనా కష్టాలు, ఇబ్బందులు మీకు కలిగించినా అది తాత్కాలికంగా ఉండబోతుంది. త్వరగా దానికి చిక్కుముడి వీడిపోయే అవకాశం కూడా ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈరోజు తులారాశిలో చిత్తా నక్షత్రం శక్తివంతంగా వాళ్ళ విజయం వైపు నడుస్తారు. వాళ్ళు అనుకున్న పనులు జరుగుతాయి. వాళ్ళ బంధుత్వమైన మనుషులతో అంటే ఆత్మీయులతో కలుసుకోవడం జరుగుతుంది. కుటుంబంలో ఆనందకరమైన విషయాలు జరుగుతాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిత్తా నక్షత్రం 2 పాదాల్లో శక్తివంతమైన రోజుగా నేను పరిగణలోకి చెప్పవచ్చు. అలాగే స్వాతి నక్షత్రం ప్రత్యేకమైనది. కష్టాలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిడిని అధిగమించుకొని విజయం వైపు నడుస్తారు. ఈరోజు కుటుంబ కలహాలని కూడా దాన్ని సరి చేసుకోవడం, దానివల్ల ఎక్కువగా మీరు మెంటల్గా మీరు ఏం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. త్వరగా మీరు అనుకున్న కార్యక్రమాలు విజయం చేయండి. ధన సంపాదనని కూడు పెట్టుకునే అవకాశం తెప్పించుకోవాలి. వ్యాపార రంగంలో అభివృద్ధి పరచుకోవాలి. ఉద్యోగ రీతిగా స్థాన మార్పు ఉంటుంది. ప్రత్యేక దృష్టితో స్వాతి నక్షత్రం శక్తివంతమైనది. విశాఖ నక్షత్రం శక్తివంతంగా 3 పాదాలతో తులారాశిలో ఉన్నారు. ఈరోజు మీకు అనుకోని అతిథులు, ఖర్చులు బలంగా ఉండబోతుంది.
మీరు ఎదురు చూసిన కొన్ని సంఘటనల్లో మీకు విజయం కలుగుతుంది. కోర్టు కేసుల్లో మంచి తీర్పు కలుగుతుంది. అలాగే మీ కుటుంబీకుల యొక్క విదేశీయ ప్రయాణం కూడా ఉండబోతుంది. ఈరోజు చిరకాలంగా చిన్ననాటి స్నేహితులతో కలుసుకుంటారు. చాలా బలమైన వాళ్ళుగా ఉండబోతున్నారు. అందువల్ల తులారాశికి 100%లో 70% అనుకూలంగా ఉంది. 30% వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటారు. ఒకవేళ జాతక రీతిగా వాళ్లకు గ్రహాల్లో చాలా తీవ్రమైన నష్టం ఉంటే గోచార ఫలితం అనేది తక్కువ ఫలితం ఇస్తుంది వాళ్ళకి. లేదు, జాతక రాశి చక్రంలో యోగాలు చాలా బలంగా ఉండి మహాదశలు బలంగా జరిగే వారికి గోచార ఫలితం 100కు 100% బలంగా ఇవ్వగలుగుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. అందరూ కష్టాలు, సుఖాలు, మానసిక ఒత్తిడి, అలాంటిది తొందరపాటు నిర్ణయం, మాటలు వదలడం, ఇబ్బందులు కలిగించుకోవడం, ఏదో చిన్న విషయాన్ని పెద్ద స్థాయికి తీసుకుని వెళ్ళిపోతే చాలా బాధలు పడతారు. త్వరగా మీరు అలాంటి విషయాలకు దూరంగా ఉండండి. శత్రువులకి దూరంగా ఉండండి. ఆత్మీయుల దగ్గర అభిమానాన్ని పెంచుకోండి, ప్రేమని పెంచుకోండి. ఈరోజు తులారాశికి 100కు 100% బాగున్నది.